Welcome to ANtv. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ఈ వీడియోను మరింత మందికి షేర్ చేయండి. Please support me. Thank you. Kurnool జిల్లా ఎమ్మిగనూరు మున్సిపాలిటీలో ఈరోజు కౌన్సిల్ సమావేశం జరిగింది. అయితే చాలామంది కౌన్సిలర్లు ఈ సమావేశానికి డుమ్మా కొట్టారు. ప్రజల చేత ఎన్నుకోబడ్డ కౌన్సిలర్లు ప్రజల సమస్యలపై కౌన్సిల్ సమావేశంలో తమ వార్డు సమస్యలను పరిష్కరించుకుంటూ, అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోవాల్సిన కౌన్సిలర్లే కౌన్సిల్ సమావేశానికి రాకపోతే ప్రజల సమస్యలు, వార్డుల అభివృద్ధి ఎలా జరుగుతుంది అన్న అంశంపై ఉండగా, ఇంతలోనే ఈ సమావేశంలో ప్రజల సమస్యలు చర్చించగా ఈ కౌన్సిలింగ్ సమావేశానికి చాలామంది కౌన్సిలర్లు హాజరు కాలేదని, నెలలో ఒక్కసారి జరిగే కౌన్సిల్ సమావేశానికి రానటువంటి కౌన్సిలర్లకు జీతాలను తొలగించాలని, కౌన్సిల్ సమావేశానికి రానటువంటి కౌన్సిలర్లకు హాజరు బుక్ వాళ్ళ ఇంటికే పంపించి సంతకాలు పెట్టించుకునే పద్ధతిని మార్చాలంటూ చైర్మన్కు విన్నవించుకున్నారు municipal vice chairman Nazeer Ahmed.
అధ్యక్ష, మన లేడీస్ అటెండెన్స్ విషయంలో అధ్యక్ష, మన తోటి కౌన్సిలర్లు మహిళలు చాలా వరకు వస్తున్నారు అధ్యక్ష. కొంతమంది అస్సలు రావడం లేదు అధ్యక్ష. దయచేసి అలాంటి వాళ్ళకి జీతాలు కానీ అలాంటివి రాయకండి అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళు ప్రజా సమస్యలు వాళ్ళు పట్టడం లేదు అధ్యక్ష. వాళ్ళు రావడం లేదు, మాట్లాడడం లేదు. మరి బయటకు వచ్చి మన వాళ్ళని ఎవరంటే ఎవరిని ఈ విధంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. దయచేసి ప్రతి ఒక్క కౌన్సిలర్ వచ్చేటట్టు చూసుకోవాల్సిన కోరుతున్నాం అధ్యక్ష. వాళ్ళని ఇంటికి పంపించి సంతకాలు చేసే విధానాన్ని స్వస్తి పలకాలని మీ ద్వారా మీ కమిషనర్ గారు తెలియజేస్తున్నాం అధ్యక్ష.